మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ ఛానల్ ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కోళ్ళు కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ అన్నీ కూడా పూర్తిగా ఓకే అనుకున్నప్పుడు మాత్రమే పేమెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. పేమెంట్ అయ్యాక మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేయలేదు, లేకుంటే కోడి మాకు పెట్టిన విధంగా లేదు అని చెప్పి మీరు మళ్ళీ బాధపడద్దు ఫ్రెండ్స్. అన్నీ ఓకే అనుకున్నప్పుడు మీకు డౌట్ ఉంటే ఛానల్లో చూసిన వీడియో కాకుండా మళ్ళీ లైవ్ వీడియోలో మాట్లాడి నచ్చాక అప్పుడు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మూడు కోడి పుంజులు, కాకిడేగ, కోడిడేగ, అదేవిధంగా డేగ, ఇట్లా మూడు పుంజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మూడు కూడా ఈరోజు మన ఛానల్లో పెట్టమంటం జరిగింది. అయితే వీటి యొక్క అడ్రస్ తెలంగాణ, నిజామాబాద్, బోధన్, నిజామాబాద్ డిస్టిక్, బోధన్ మండలం అని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం కూడా మూడు కోడి పుంజులు ఉన్నాయి. ఈ మూడు కూడా తయారీలో ఉన్నాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను కింద టైటిల్లో ఈ యొక్క రైతు నెంబరు ఇస్తా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాల్ చేయండి. అయితే వీటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే ఇవి హైట్ యావరేజ్గా ట్వంటీ టూ ట్వంటీ త్రీ అలా ఉంటాయని చెప్పి చెప్పారు. వీటి యొక్క వయసు పద్నాలుగు నెలలు, అదేవిధంగా weight three to four kgs, three to four kgs అంటే మూడు నుంచి నాలుగు కేజీల వరకు ఉంటాయని చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క ధర వచ్చేటలకే మూడు కోడి పుంజులు కలిపి మూడు కలిపి ఇరవై ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉందని చెప్పి చెప్పారు. అయితే ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మటుకి కోళ్ళు తీసుకున్న వాళ్ళే పేమెంట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఈ యొక్క కోళ్ళు నచ్చినట్లయితే కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. A video అయినా సరే మీరు పూర్తిగా వీడియో అయిపోయిన దాకా చూస్తేనే మీకు వాటి యొక్క డీటెయిల్స్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమైంది ఫ్రెండ్స్. కొంతమంది వీడియో పూర్తిగా చూడకుండా స్టార్టింగ్లో ఉన్న మన ఛానల్ నెంబర్కి కాల్ చేసి అన్న చిక్స్ పెట్టారు కదా, చిక్స్ ఉన్నాయా అని చెప్పి నన్ను అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే అది వీడియోలో పెట్టింది స్టార్టింగ్ నెంబర్, మన ఛానల్ నెంబర్. ఎప్పుడు కూడా రైతు నెంబర్ కింద టైటిల్లో ఇస్తా ఫ్రెండ్స్. కింద టైటిల్లో ఉన్న నెంబర్కే కాల్ చేయండి. నేను కింద టైటిల్లో కనపడే విధంగా నెంబర్ పెడతాను ఫ్రెండ్స్, ఆ నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. మీ యొక్క కోళ్ళు ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తాను మన ఛానల్ నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయాన్ని గమనించగలరు. Thank you for watching. Please subscribe and support my channel. Okay friends, మరిన్ని సేల్స్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ వీడియోస్తో నేను ముందుకు వస్తా. Okay friends, thank you for watching.